అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. రోజు మరుగుచారు కాస్తున్నానండి, తెల్ల కాస్తున్నాను చూడండి.
బియ్యం కడిగిన కొడుగే పెట్టుకోవాలండి, ఎందుకంటే అది సలవ చేద్దని. నీళ్లు కూడా పెట్టుకుంటారు, అది కొడుగెట్టుకుంటే సలవ చేద్దని. ఫస్ట్ సారి కడిగిన కొడుగు పారవేసుకోవాలండి, రెండోసారి కడిగిన కొడుగే పెట్టుకోవాలండి.
ఇలా పొయ్యి మీద పెడుతున్నానండి. ఇలా నీట్గా కడిగేసుకోవాలండి. బెండకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ నీట్గా కడిగేసి ఇలా కోసుకోవాలండి. బెండకాయ కొడిసార్లకు ఇలా పెద్దగా కోసుకోవాలండి, చిన్నవి కోసుకోకూడదు. నేను 4 బెండకాయలు వేసానండి. ఇది వంకాయ ఇలా కోసుకుంటే సరిపోద్దండి. నల్ల వంకాయ వేసుకోవచ్చు, తెల్ల వంకాయ వేసుకోవచ్చండి మరుగుచారులోకి. వెనకడ ఇయ్యో ఆడేవారండి ఎక్కువ. ఇప్పుడు ఇగండి పచ్చిమిర్చి ఇలా కోసుకోవాలి. నేను 5 కాయలు వేసానండి పచ్చిమిరకాయలు. పెద్ద ఉల్లిపాయ ఒకటి వేస్తున్నానండి, కోసుకొచ్చి పొడుగ్గానండి. ఈ కోసుకున్నవన్నీ మరుగుతున్న కొడుకులు వేసుకోవాలండి. ఇలాగ ఇలాగ ఉప్పులో వేసిన మామిడి బద్దలండి, అది కూడా వేస్తున్నానండి. కడుక్కక్కలద్దండి బద్దల్ని.
మామిడి బద్దలు లేకపోతే చింతపండు అయినా వేసుకోవచ్చండి.
చేప కూడా వేసుకోవచ్చండి. నేను వేయట్లేదు అంతే అండి, అలవారం అని సోమవారం అని. ఓ సూండి కారం వేస్తున్నానండి. ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు బద్దలు మామిడి బద్దలు వేసాను కదండి, అందుకు తక్కువ వేస్తున్నాను కళ్ళుప్పు. ఇది బాగా మరగబెట్టేసుకోవాలండి. అన్నీ వేసుకున్నా బాగా మరగబెట్టేసుకోవాలి. మనం తాలింపు పెట్టుకు అక్కర్లేదండి. మరిగిపోయాక అన్నాలు వేసి తినేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఆంధ్ర స్టైల్లోనండి. ఇది బాగా చాలా బాగుంటుంది. అన్నం గిన్నెలు కూడా తినేయచ్చండి. ఇది మరిగిపోయిందాం చూద్దామండి. మరిగిపోయింది. దాకనండి ఎడితే దాక సక్కన మరిగిపోయిందండి. ఈ తాలింపు పెట్టుకు అక్కర్లేదని ముందే చెప్పాను కదండి మీకు. ఇగో ఈ వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు అన్నీ తగ్గితే ఎంత అన్నీ తినేయచ్చండి.